చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళ సిద్ధాంతంతో ఈ రాష్ట్ర విభజనకు బీజం వేసింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్ర విభజన హామీల్ని తుంగలో తొక్కి 14లో ఇదే కూటమి అధికారంలోకి వస్తే కూడా ప్రత్యేక హోదాని అనే మాట మర్చిపోయారు. ఈ రాష్ట్రం విభజన తర్వాత తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ వెనకబడింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా ఇస్తామనే హామీని పక్కకు పెట్టి 14 నుంచి 19 వరకు మరి కూటమిలో కాపురం చేయడం జరిగింది. అదేవిధంగా రాజధాని నిర్మాణానికి అప్పుడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోజు తాత్కాలిక భవనాలకే మరి ఇప్పటికీ 31,000 కోట్లు ఈరోజు రాజధాని కోసం ఖర్చు పెడితే అప్పటికి ఈ రోజుకి మళ్ళీ 69,000 కోట్లు అప్పు తీసుకునేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ విభజన హామీల్ని నెరవేర్చుకునేదానికి, రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొచ్చుకునేదానికి మీకున్న అవకాశం గతంలో 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారికి లేని అవకాశం ఈరోజు మరి ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. మీ బలంతోనే, తెలుగుదేశం పార్టీ బలంతోనే ఈరోజు కేంద్రంలో మోడీ గారు ఉన్నారు అనేది భారతదేశానికి, రాష్ట్రానికి అందరికీ తెలుసు. మరి ఇప్పటికి కూడా మీరెందుకు చులకనగా ఈ రాష్ట్రంలో, ఎందుకంటే రైతులు, రైతాంగం పంటలు పండిస్తే తప్ప రైతులకి ఈ రాష్ట్రం ఎప్పుడు కూడా రైతే రాజు అన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు మీరు చేయాల్సినటువంటి మీ మీద ఆధారపడినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మీరెందుకు మెడలు వంచి ఇక్కడికి ఈ రాష్ట్రానికి ప్రత్యేక వనరులు తీసుకురావడం లేదు, ప్రత్యేక హోదా ఎందుకు డిమాండ్ చేయడం లేదు? ప్రజలతో ఆడుకోవడం తప్ప మరి ప్రజలకి ఇచ్చి లేని హామీలు, అమలు కాని హామీలు, అమలుకు సాధ్యం కాని హామీలన్నీ కూడా ఇచ్చి ఈరోజు మీరు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ దాదాపు సంవత్సర కాలంలో ప్రజలు ఈరోజు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ పేదరికము విపరీతమైనటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటున్నారు. ప్రతిరోజు కూడా జగన్ గారిని తలుచుకుంటా ఉన్నారు.
ఏ చిన్న వ్యాపారాలు కూడా రొటేషన్లో లేవు, ఎవరికి కూడా పనులు దొరకడం లేదు. మీరు చెప్పిన మాయమాటలతో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా కుదేలు చేస్తా ఉన్నారు. ఒక్క రాజధాని ప్రాంతమే జస్టిస్ శివరాజన్ కమిటీ అక్కడ రాజధాని నిర్మాణానికి మరి అనువు కాదు. అక్కడ 3 పంటలు పండించేటటువంటి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని నాశనం చేస్తా ఉన్నారు. పంటలు పండని ప్రాంతంలో మీరు రాజధాని కట్టడం వల్ల మీకు ఏమి నష్టము? ఎక్కడైనా రాజధాని నిర్మిస్తే ఆ రాజధానికి మిగతా 13 జిల్లాలు వచ్చేదానికి సౌకర్యాలు కావాలి. కానీ మరి ఇంత పంటలు పండించే భూముల్ని ఈరోజు 34,000 ఎకరాలు తీసుకొని మరి ఆ రోడ్లు అన్ని కలిపితే 54, 56,000 ఎకరాలు అయితే మళ్ళీ 44,000 ఎకరాలని ఈరోజు మీరు మళ్ళీ సేకరిస్తున్నారంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే అయితే మీరు రాజధాని అభివృద్ధి అయితే అక్కడున్న రైతులు అమ్ముకోకూడదా? మీరే 1,00,000 ఎకరాలు సేకరిస్తే ప్రతి సంవత్సరం అభివృద్ధి చెందుతా ఉంటే రైతులు ఒక్కొక్కడు అమ్ముకోవచ్చు ఇంకో ఎక్కువ రేటుకి. గతంలో కోటికి అమ్ముకున్నాడు, ఈసారి 2 కోట్లకు అమ్ముకుంటాడు. ఇప్పుడు మీరే మొత్తం 44,000 ఎకరాలు, మొత్తం 1,00,000 ఎకరాలని మీ గుప్పెట్లో పెట్టుకుంటే మరి ఎవరు నాశనం కావాలి? మీకు మీది నిజంగా రాజధాని ప్రాంత రైతుల మీద మీకు నిజంగా ప్రేమ ఉందా? ప్రేమ ఉంటే వాళ్ళకే వదిలేయండి. 2,700 ఎకరాల్లో మరి అసెంబ్లీ కానీ హైకోర్టు కానీ, అసెంబ్లీ హైకోర్టు భవనాలు ఇవన్నీ కూడా నిర్మించుకునవచ్చు. 2,700 ఎకరాలకు మించి ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతకన్నా పెద్ద రాజధాని ఎక్కడా లేదు. మీరు చెప్పే ప్రతి మాట ఈ ప్రపంచము, ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అతి పెద్ద రాజధాని కడతా అంటాడు. ఈడ ఉన్న రాష్ట్రం ఎంత, ఈడున్న రాష్ట్ర జనాభా ఎంత, మనకు వస్తున్న ఆదాయం ఎంత, మనం ప్రజలకు ఏమిస్తున్నాం అనేది గమనించకుండా ప్రజల్ని మోసం చేయడంలో చంద్రబాబు నాయుడు గారికి మించి ఈ భారతదేశంలో ఎవ్వరు కూడా లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. మీకు త్వరలోనే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి బంగారు పల్లెంలో ఈసారి అధికారాన్ని ఇవ్వడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.